మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
విశాఖలో మహిళ దారుణ హత్య తీవ్ర సంచలనం రేపుతోంది. మొహం అంతా కూడా పూర్తిగా ఆ, గుర్తుపట్టలేనటువంటి సిచ్యువేషన్ లో ఉంది. ఒక మహిళ, అది కూడా వివాహిత, ఇంత దారుణంగా హత్యకు గురైనటువంటి పరిస్థితి. విశాఖలో మహిళ దారుణ హత్య తీవ్ర సంచలనం రేపుతోంది. భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న దాకమర్రి పంచాయతీలో ఫార్చ్యూన్ లేఅవుట్లో నిర్మానుష్య ప్రాంతంలో ఉదయం భీమిలి పోలీసులకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. మనం ఇక్కడ చూస్తున్నాం, ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వివాహిత ఆ, అక్కడ నిర్మానుష్య ప్రాంతంలో సగం కాలినటువంటి పరిస్థితిలో ఆమె మృతి చెంది ఉండటం తీవ్ర అనుమానాలనైతే రేపుతోంది. ఈ మర్డర్ వెనుక అసలు కారణాలు ఏంటి అనే కోణంలో అయితే ఇప్పటికే ఆరు టీంలను పోలీసులు రంగంలోనికి దింపారు. ఈ హత్యకు సంబంధించి కేసు ఛేదించేందుకు పూర్తిగా కసరత్తు చేస్తున్నారు పోలీసులు. ప్రస్తుతానికైతే ఇక్కడ క్లూస్ టీం కూడా ఘటనా స్థలికి చేరుకుంటుంది. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆనందపురం, భీమిలి, అలాగే విశాఖ పరిధికి సంబంధించినటువంటి పోలీసు బృందాలు కూడా ఆరు టీంలుగా ఏర్పడి గాలిస్తున్నాయి. ఇక్కడ మనం ఇది చూడొచ్చు, ఫార్చ్యూన్ లేఅవుట్. ఇది దాకమర్రి పంచాయతీలో ఉన్నటువంటి ఈ లేఅవుట్. ఇక్కడ చాలా నిర్మానుష్యంగా పూర్తిగా మామిడి తోటలు వేస్తున్నాయి. ఇక్కడైతే రోడ్డు కన్స్ట్రక్షన్స్ అన్ని ఉన్నాయి, కానీ ఎవరు మనుషులైతే గనక ఫ్రీక్వెంట్ గా ఉండేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఇది ఎప్పుడు జరిగిందో తెలీదు. కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మహిళ ఇలా దారుణ హత్యకు గురైనటువంటి ఈ పరిస్థితి ప్రస్తుతం ప్రతి ఒక్కరిని తీవ్ర కలకలం రేపుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే క్లూస్ టీమ్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆధారాలు సేకరించడం కూడా జరుగుతోంది. సో మనం ప్ర ప్రాథమికంగా పోలీసులు గుర్తించిన ప్రకారం కూడా బాడీలో ఏదైతే బ్లడ్ కూడా ఒకవైపు రక్తం కారుతా ఉంది, మరొక వైపు ఆఫ్ బర్న్ అయినటువంటి సిచ్యువేషన్లో ఆ బాడీ కనిపిస్తోంది. కాబట్టి అనేక రకాలుగా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికైతే ఆనందపురం అలాగే భీమిలి పోలీసులు కూడా ఘటనా స్థలికి చేరుకున్నారు. ఘటనా స్థలికి ఏసీపీ అప్పలరాజు గారు కూడా చేరుకొని ప్రైమరీగా ప్రాథమికంగా గుర్తించినటువంటి అంశాలు కూడా మీడియాకు వివరించడం జరిగింది. మనం చూడొచ్చు, కొన్ని నెలల క్రితం ఇదే భీమిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మధురవాడలో ఒక జ్యోతిష్యుణ్ణి ఆ పెట్రోల్ పోసి చాలా దారుణంగా హతమార్చినటువంటి ఘటన మరొక మరవక ముందే మళ్ళీ అదే సిచ్యువేషన్లో ఒక మహిళ, అది కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వయ ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మహిళ ఒక మృతదేహం చాలా తీవ్రమైన దారుణ సిచ్యువేషన్లో కనబడుతోంది. అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అసలు ఏం జరిగి ఉంటుందనే కోణంలో కూడా పోలీసులు తీవ్రంగా ముందుకు వెళ్తున్నారు, దర్యాప్తు వేగవంతం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఎవరినైనా అడగటానికి కూడా ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి కూడా పూర్తిగా ఈ లేఅవుట్ వేసి ఉంది. కానీ లేఅవుట్ నుంచి ఇక మనం కొంచెం పైకి వచ్చిన తర్వాత పూర్తిగా ఇది నిర్మానుష్య ప్రాంతం. కేవలం అక్కడక్కడ మామిడి చెట్లు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. ఈవెన్ రోడ్లు విశాలంగా ఉన్నప్పటికీ కూడా ఏం జరుగుతోంది, లేఅవుట్లోనికి ఎంతమంది వచ్చారు, ఎవరు, అసలు ఏం జరిగింది. ఆ ఇంకొక రకంగా పోలీసులు అనుమానిస్తున్నది ఏంటంటే ఆ ఎక్కువ ఎక్కువ మంది ఎవరైనా వచ్చి ఇట్లా చేశారా, లేకపోతే ఏమైంది, ఆమె ఆమెతో పాటు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేశారా, లేకపోతే ఎక్కడైనా చేసి ఇక్కడ పడేశారా అనే అనేక రకాల అనుమానాలు అయితే ప్రస్తుతానికి వ్యక్తమవుతున్నాయి. ఆమె ఒంటిపైన బలమైన గాయాలు, రక్తం కారుతూ ఉండటం, మరొక వైపు ఏదైతే సగం హాఫ్ బర్నింగ్ అయినటువంటి సిచ్యువేషన్లో మొహం అంతా కూడా పూర్తిగా గుర్తుపట్టలేనటువంటి సిచ్యువేషన్లో ఉంది. ఒకవేళ ఫ్రంట్ ఎలివేషన్లో ఇది హైవేకి తగరపువలస నుంచి విజయనగరం వెళ్ళే హైవేకి ఆనుకుని ఉన్నటువంటి దాకమర్రి పంచాయతీ లిమిట్స్లో ఉన్నటువంటి ఫార్చ్యూన్ లేఅవుట్. ఒకవేళ ఎంట్రన్స్ ఎలివేషన్లో ఏమైనా సీసీ కెమెరాస్ కవర్ అయ్యి ఉంటే గనక ఈ కేసు ఛేదించడానికి కాస్త ఈజీ అవ్వటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే లేఅవుట్ లోపలికి వచ్చేటప్పుడు, ఎందుకంటే ఇక్కడ సింగిల్ వే అనే కనపడుతుంది. ఎందుకంటే ఇదంతా మొత్తం కొండవాలు ప్రాంతం కాబట్టి ఇంకొక వే కూడా లేదు ఈ ఫార్చ్యూన్ లేఅవుట్లోనికి రావటానికి. ఫ్రంట్ ఎలివేషన్లో ఒకవేళ సీసీ కెమెరాస్ ఏమైనా కవర్ అయ్యి ఉంటే గనక ఆమెని ఎట్లా తీసుకొచ్చారు, ఏదైనా వాహనంలో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇలా చేశారా, నడుచుకుంటూ వచ్చారా ఏంటి అనేది పూర్తి ఆధారాలు అయితే మాత్రం సేకరించే పనిలో ఆరు బృందాలు ప్రస్తుతానికి కేసు ఛేదించే విషయంలో పనిలో పడ్డాయని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే విశాఖ నగర పోలీస్ కమిషనర్ కూడా కాసేపట్లో ఘటనా స్థలికి చేరుకుంటారు అనేటువంటి సమాచారం కూడా అందుతోంది. క్లూస్ టీం కూడా ఆధారాలు సేకరిస్తోంది. ఉదయం ఏడు ఏడున్నర ప్రాంతంలో ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పోలీసులకు రాగానే మొత్తం పోలీసు బృందాలన్నీ కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా చాలా దారుణమైన సిచ్యువేషన్ కనపడుతోంది. అంతకంతకు హత్యలు ఎక్కువగా, వివాహేతర సంబంధాలు, ఆస్తి తగాదాలు ఇలాంటివే కారణాలుగా బాగా తెలుస్తోంది. ఎందుకంటే నేరాలు అంతకంతకు పెరుగుతున్నాయి, హత్యలు, ఆత్మహత్యలకు కారణాలు కూడా ఇవే ప్రధాన కారణాలు అవుతూ ఉండటం చాలా బాధాకరమైన విషయం. అది కూడా ఒక చిన్న ఏజ్లో ఒక మహిళ, అది కూడా వివాహిత, ఇంత దారుణంగా హత్యకు గురైనటువంటి పరిస్థితిని విశ్లేషించాలంటేనే చాలా బాధేస్తోంది. అసలు ఏంటి, వీరు ఎక్కడ ఉంటున్నారు, లేకపోతే ప్రాథమికంగా ఆమెను ఐడెంటిఫై చేయడానికి కూడా ఆనవాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. బాడీ అయితే హాఫ్ బర్న్ అయి ఉంది కానీ ఫేస్ మాత్రం పూర్తిగా ఛిద్రమైపోవడం వల్ల ఆ ఫేస్ ఆ ముఖ కవలికలు బట్టి కూడా అసలు ఏంటి, ఎవరు ఈమె అని గుర్తించడం కూడా చాలా కష్టమవుతుంది. కేవలం ఇక్కడ ఇలాంటి హత్యా నేరాలు జరిగినప్పుడు ప్రధాన పాత్ర ఎవరైతే నేరస్తుల్ని పట్టించడంలో కీలకంగా మారుతాయి సీసీ కెమెరాలు. అలాంటి ఫుటేజ్ ఏదైనా దొరుకుతుందా అనే ఆలోచనలో కూడా అలాగే టీంలు సిక్స్ టీమ్స్ కూడా ఇక్కడ వర్కౌట్ చేస్తున్నాయి కేసుని ఛేదించడానికని కూడా ఏసీపీ అప్పలరాజు గారు చెప్తున్నారు. విశాఖలో మహిళ దారుణ హత్య తీవ్ర సంచలనం రేపుతోంది. మొహం అంతా కూడా పూర్తిగా గుర్తుపట్టలేనటువంటి సిచ్యువేషన్లో ఉంది. ఒక మహిళ, అది కూడా వివాహిత, ఇంత దారుణంగా హత్యకు గురైనటువంటి పరిస్థితి.
visakhapatnam కమిషనరేట్ పరిధిలో భీమిలి పోలీస్ స్టేషన్లోను దాకమర్రి పంచాయతీ లిమిట్స్లో ఫార్చ్యూన్ హిల్స్ వడా లేఅవుట్ అనే ఒక ప్రాంతం ఉన్నదండి. మనకి మన తగరపువలస నుంచి విజయనగరం వెళ్తున్న రోడ్డుకి టూ హండ్రెడ్ మీటర్స్ ఇన్సైడ్కి ఉంటుంది. ఇది చిన్న కొండల ప్రాంతంలాగా ఉంటుంది, చిన్న హిల్స్ హిల్ ఏరియా. ఆ లేఅవుట్లో ఆ లేఅవుట్లోనూ మనకి ఇప్పుడు మార్నింగ్ మాకు భీమిలి పోలీస్ స్టేషన్కి వచ్చిన సమాచారం ఏంటంటే, ఎవరో ఒక మహిళ చనిపోయి ఉన్నదని చెప్పి మా భీమిలి పోలీసు వారికి సమాచారం రావడం జరిగింది. ఇమీడియట్గా మా భీమిలి సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరు కూడా ఇక్కడికి వచ్చి చూస్తాడికి సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల మ్యారీడ్ లేడీలాగా కనిపిస్తుందండి. అక్కడ ఆమె హాఫ్ బర్న్ట్ అయి ఉన్నది, గుర్తుపడడానికి వీలు లేకుండా ఎవరో గుర్తు తెలియని మహిళ మృతదేహం ఉన్నది. ఇది యాక్సిడెంట్లు అయిందా, హోమిసైడా, సూసైడా అనేది ఇంకా మేము ఇప్పుడు క్లూస్ టీమ్ అది వస్తున్నదండి. దీన్ని ఇంకా అన్ని కోణాల్లో వెరిఫై చేసి పోస్ట్ మార్టం అది అయిన తర్వాత ఇది ఏ విధంగా డెత్ జరిగింది, ఆ మహిళ ఎవరు అని తెలిసిన తర్వాత అన్నీ తెలుసుకుంటామండి. ఈ విషయంలో తెలుసుకున్న తర్వాత మా దర్యాప్తు ప్రకారంగా ఎవరన్నా దీని బాధ్యులు ఉంటే చట్టపరంగా వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. దానికి సంబంధించి మా సిపి గారు, డీసీపీ గారు డైరెక్షన్స్ ప్రకారంగా ఇప్పుడు సుమారు ఆనందపురం సిబిఐ గారు, భీమిలి టీమ్స్, అలాగే పిఎం పాలెం నుంచి, పద్మనాభ నుంచి మొత్తం సుమారు ఒక ఆరు టీములను ఆల్రెడీ ఇప్పుడు రంగంలోకి దింపించామండి. అన్ని కోణాల్లో దర్యాప్తు చేపిస్తున్నామండి. చేసిన తర్వాత అతి త్వరలో ఆమెను ఎవరో అని తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆమె చా మరణానికి గల కారణం కూడా తెలుసుకొని, ఒకవేళ ఏదైనా అన్యాయంగా ఆవిడ మర్డరు అలాంటిది ఏదైనా తప్పు జరిగింది అన్నట్టు తెలిస్తే దాని ప్రకారంగా వాళ్ళ బాధ్యుల మీద పట్టుకొని వాళ్ళ మీద చట్టపరం చర్య తీసుకోవడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నాలు స్టార్ట్ చేస్తాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.